ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసేళ్ళకి ఎంత టైం పడుతుంది, ఇంకా మనం తర్వాత పోతాం అనమాట. చూడు, చెక్క లవంగాలు, టమోటా, ఎర్రగడ్డ, మిగిలిన మసాలు, నూనెకాయ మసాలా అన్నీ పెట్టినా, మిగిలిన చింతపండు పులుసు, ఇదంతా రెడీగా ఉంది. ఇంకా అవి మనము వంటకాడికి పోతాం వండేదానికి. మళ్ళీ చూపిస్తా చూడండి. చూడు, తర్వాతకైతే ఆవాలు, ఒట్టిమిరకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసిన అనమాట. మనమైతే మసాలా అయితే బాగా ఏం చేసామన్నమాట. ఇంకేంచిన తర్వాత చేయాల్సిన పని ఏమంటే చూడండి, పచ్చి మిగిలిన మసాలా కూడా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమంటే ఇక్కడ పెట్టుకున్న ఈ వంకాయలను అయితే నూనెలో వేయాలన్నమాట. వేసి మసాలాలు వేసి వేయించాల. చూడండి ఎలా వేస్తానో అది కూడా చూపిస్తా. బాగా ఏగుతున్న మసాలాలు అయితే వంకాయ అయితే వేసామన్నమాట. ఈ వంకాయ బాగా కలర్ వచ్చేంత వరకు వంకాయ వేయించి మళ్ళీ మసాలా వేస్తాం. చూడండి, మసాలా నూనెలో బాగా ఉడికిన తర్వాత వంకాయ అయితే వేసామన్నమాట. చూడండి, వంకాయ ఉడుకు పెడుతుంది. ఈ ఉడికిన తర్వాత బాగా ఉడికి దించి చెప్తా, మళ్ళా చెప్తా ఏం చేస్తాను ఏమనేది. కూర అయితే రెడీ అయిపోయింది. పైన అయితే కొత్తిమీర కూడా చల్లేసాను అనమాట. ఇంకా దీంట్లోకి మనము తినేదానికి వంట వంట ఫుడ్ ఏం చేస్తామంటే ఈరోజు సొద్ద సంగటి చేస్తా. రోజు రాగి సంగటి ఉండింది, ఈరోజు అయితే సొద్ద సంగటి చేస్తా చూడండి.
Good health, happiness, success, prosperity.
ఇప్పుడైతే నూనె వంకాయ అయితే అయిపోయిందనమాట.
When planetary unstoppable your dreams.
ఇంకా ముద్ద గెలుపుతాండ నాయన. ఈ పొద్దు ఎవరికి అదృష్టం ఉందో తెలియదు, కూర అయితే భలే కుదిరింది. ఈ కట్టె అయితే ఎన్ని ముద్దల సంగటి గెలికిందో తెలియదు పాపం.
We're at uh, nine eight. Marco Jansen will continue.
ఏం చేస్తా, బాగా మెత్త గెలికితేనే బాగుండేది. ఇంకా లేట్ ఎందుకులే, నూనె వంకాయ అయితే అయిపోయింది. ఈ పొద్దు సదీకులు అయితే ఎవరు దొరకలా, పిలిచినా డ్యూటీలో ఉండం డ్యూటీలో ఉండమన్నారు. నేనైతే ముద్ద కూడా గెలికేసిన అనమాట. చూడండి, ఈ ముద్ద గెలికి ఈ ముద్దలో నూనె వంకాయ ఇంక తిన్నామనుకో, ఆహా, ఒక నాటి రోజు కాదులే. ఇవి చెప్తా అంటేనే దీని నోట్లో నీళ్ళు ఊరిపోతాయి ఈ మాట చెప్తా అంటేనే. చూడండి, రాండే, ఇప్పటికైనా మించిపోయిందేంలే, రెండు ముద్దలు ఉన్నాయి. ఫిర్దోస్లో గత నాలుగులో మన రూమ్ తెలియని వాళ్ళు లేరు, మన పిల్లకాయలు ఎవరైనా కావాలన్నా తిన్నా రాండి. ఒకవేళ టైం లేదంటే బయటికి రాండి, పెట్టిస్తా. ఒక ముద్ద వంకాయ కూర నాయన, చిన్న టేస్ట్. ఆహా, రెండోది ఫ్రెండ్స్.